సంగారెడ్డి జిల్లా పటాన్చెరు GHMC కార్యాలయం ముందు ధర్నాకు దిగిన కాలనీ వాసులు వరద బాధితులకు నష్టపరిహారం ఇవ్వాలని, ఉప కమిషనర్ రావాలని ఆందోళన చేసినారు. వీరికి మద్దతుగా బీజేపీ నాయకులు ధర్నాకు మద్దతు పలికారు. కమిషనర్ స్పందన లేదంటూ బాధితులకు మీడియా ముందు ఆవేదన వ్యక్తం చేశారు. గత 4 రోజులుగా ఒరిజినల్ ఆధార్ కార్డులు తీసుకురమ్మని చెప్తున్నారు, కానీ అధికారులు అర్హులకు కాకుండా అనర్హులకు ఇస్తున్నారని బాధితులు GHMC కార్యాలయం ముందు ఆందోళన చేపట్టారు. విషయం తెలుసుకున్న స్థానిక పోలీసులు చేరుకొని GHMC అధికారులతో అందరికీ అందే విధంగా చూస్తామని హామీ ఇవ్వడంతో సద్దుమణిగినారు. లబ్ధిదారులకు వరద సహాయం అందే వరకు బీజేపీ పార్టీ ఆధ్వర్యంలో బాధితులకు మద్దతుగా ఉంటామని మీడియాకు తెలిపారు.
పైసలు లేని వాళ్ళకి కాదు, వరద బాధితులకు కాదు. ఎవరైతే రిచ్ పర్సన్స్ ఉంటారో, నాలుగైదు ఫ్లోర్ల బిల్డింగ్ ఉన్న వాళ్ళు ఉన్నారో, వరద బాధితుల పైసలు వెంటనే, వరద బాధితుల పైసలు వెంటనే, వరద బాధితుల పైసలు.